ఈరోజు దేవుని వాగ్దానం లూకా సువార్త నాలుగవ అధ్యాయం పద్దెనిమిదో వచనం. ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరలో ఉన్న వారికి విడుదలను, గ్రుడ్డివారి చూపు కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవస్త్రం ప్రకటించుటకును ఆయన నన్ను పంపే ఉన్నాడు. హల్లెలూయా. ఇది యేసయ్య వాగ్దానం. తండ్రి ఈ లోకానికి పంపించినది దేవుని చిత్తము, అదే సువార్త. దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడుదురో వారందరూ రక్షింపబడుదురు. యేసయ్య వల్లనే మనకు ఆత్మ అనుగ్రహింపబడుతుంది. అందుకే యేసయ్యని ఈ లోకానికి తండ్రి పంపించెను. యేసయ్య తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికే ఈ లోకానికి వచ్చెను. తండ్రి ఆత్మచేత అనేకమైన అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేయడానికే కొండ మీద ఉపవాసము నలభై రోజులు యేసయ్య చేసెను. ఉపవాసము తర్వాత యేసయ్య మందిరంలో మొదటి వాగ్దానము ఆయన గ్రంథము విప్పగా ఈ వాక్యము ఆయనకు దొరికెను. అప్పుడు యేసయ్య ఈ వాక్యం వింటుండగా మీ వినికిడిలో నెరవేరుతున్నదని అక్కడున్న ప్రజలతో సెలవిచ్చెను. అంటే యేసయ్య వాక్యంలో ఉన్న గొప్పతనాన్ని అక్కడున్న ప్రజలకు తెలియజేస్తున్నాడు. వాక్యము వింటుంటేనే వారి జీవితంలో అద్భుతము జరుగుతుందని అర్థం. వారి వినికిడిలో అంటే వారి జీవితంలో ఆ వాక్యము నెరవేరుతుందని అర్థం. అయితే యేసయ్య సువార్త ప్రకటించుటకై తండ్రి అభిషేకించెను. చెరలో ఉన్నవారిని విడుదల చేయడానికి, గ్రుడ్డివారి చూపు కలుగునని ప్రకటించడానికి, అంటే అనేకుల కండ్లు తెరవడానికి. వారి ఉన్న జీవితము జీవించే విధానము సరి అయినది కాదు. దేవుడిచ్చిన ఆశీర్వాదమే ఉందని, నీ బాధ నీ అంతము కాదు, ఆశీర్వాదం ఉందని తెలియజేయడానికే ప్రతి గుడ్డి నేత్రాలని దేవుడు తెరచుటయే సువార్త. ఆశీర్వాదము తెలుసుకున్నటియే మన కండ్లు తెరవబడడం. అయితే తెరవబడడం ఎలా అని అనుకుంటున్నావా? అదే నీ బాధ నీ అంతము కాదు, నీ శ్రమలో నీకు విడుదల ఉంది. శాపంలో పడి ఉన్న వారికి విడుదల ఉందని, క్షమాపణ లేని వారికి క్షమాపణ ఉందని తెలుసుకోవడమే మన కనులు తెరవబడడం. అదే సువార్త. చెరలో ఉన్న వారిని విడుదల చేయడానికి అంటే నీవున్న బంధకాలు, నీవున్న బాధలు, నువ్వు ఇంకెప్పటికీ ఇందులో నుంచి రాలేని అనుకోవడమే చెర. అది బాధాకరమైనది, ఎవరు విడిపించలేనిది. అది శాశ్వతమైన బాధ. కానీ ఆ శాశ్వతమైన బాధల నుంచి కూడా దేవుడు విడిపిస్తా అని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. నలిగిన వారిని విడిపించుటకు అంటే నీ బాధ, నీ వేదన నీ హృదయాన్ని నలిపివేస్తుంది. అది నీకు దుఃఖము, ఆయాసము, కష్టము, నష్టము. అందులో నుంచి కూడా దేవుడు నిన్ను విడిపిస్తాడు. నీకు విడుదల లేదని అనుకుంటున్నావా? యేసయ్య వద్ద ప్రతి ఒక్కరికి విడుదల ఉంది. అందుకే దేవుని ఆత్మ యేసయ్య మీద బలంగా పనిచేస్తుంది.
అనేకులని విడిపించడానికి, రక్షించడానికి, బీదలకు సువార్త ప్రకటించడానికే యేసయ్యని ఈ లోకానికి తండ్రి పంపించాను. ఎవరు బీదవారు? ఆశీర్వాదం లేనివారు, ఆశీర్వాదం ఉన్నా అనుభవించని వారు. అందుకే ఆశీర్వాదం ఉందని అనేకులకు తెలియజేయడానికే యేసయ్యని మనకు అనుగ్రహించెను తండ్రి. ఈ తండ్రి ఆత్మచేత అనేకులకు ఆశీర్వాదం, ఆ ఆశీర్వాదము యేసయ్య మనకు అనుగ్రహించెను తండ్రి చేత. ఆయన ఈత వస్త్రము ప్రకటించుటకై దేవుడు యేసయ్యను పంపించెను. దేవుని గొప్పతనాన్ని, అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు మనకు ప్రకటించడానికి యేసయ్య ఈ లోకానికి మన కొరకు వచ్చెను. అదే సువార్త. బీదలకు సువార్త ప్రకటించడం అంటే మన ఆశీర్వాదాలు మనం పొందుకోవడం. నశించుచున్న వారిని రక్షించేదే సువార్త. పాడైన జీవితాలని కట్టేదే సువార్త. ఒంటరి బ్రతుకులని బాగు చేసేది, దుఃఖపడుతున్న వారి కన్నీళ్లు తూడ్చేదే సువార్త. అంటే శుభవార్త. అదే ప్రతి జీవితానికి ఆశీర్వాదం. ఈ ఆశీర్వాదం ఇవ్వడానికి యేసయ్య మన కొరకు వచ్చెను. అంతేకాదు, సిలువ రక్తం ద్వారా ఈ ఆత్మ తండ్రి మనకు అనుగ్రహించెను యేసయ్య ద్వారా. ఇంత గొప్ప ఆత్మ పొందుకున్న మనము ధన్యులం. ఆయన వాక్యాన్ని నమ్మిన వారు ఎవ్వరూ సిగ్గుపడరు, ఎవ్వరూ నశించలేరు, ఎవ్వరూ పడిపోలేరు. వాక్యం నమ్ముకున్న వారు గొప్పగా, ఉన్నతంగా ఆశీర్వాదాలతో జీవిస్తారు. దేవుని ప్రేమని ప్రకటించడానికి యేసయ్యని ఎలాగైతే తండ్రి పంపించెనో, తన ప్రేమని ప్రకటించడానికి యేసయ్య తన ఆత్మని ప్రతి ఒక్కరికి, యేసయ్యని అంగీకరించిన వారందరికీ అనుగ్రహించెను. నమ్మిన ఎడల దేవుని మహిమని చూస్తాము. నమ్మడం అంటే దేవుడు మన కొరకొచ్చి మన బాధలు భరించెను, మన శ్రమలు భరించెను, మన వేదనలు తొలగించెను అని నమ్మడమే సువార్త. యేసయ్యని అంగీకరించడం వలన తండ్రి ఆత్మ మనలోనికి వచ్చి నివసిస్తుంది. ఈ ఆత్మని పొందుకున్న వారు ధన్యులు. అయితే దేవుడు యేసే శిలువ రక్తం ద్వారా ప్రతి ఒక్కరికి తన ఆత్మని అనుగ్రహించెను. కానీ దాన్ని గ్రహించలేక, మనం అనుభవించలేక, మన ఆశీర్వాదాలు మనము తెలుసుకోలేక బాధపడుతున్నాము. ఆశీర్వాదం ఉన్నదని తెలుసుకున్న మనము ధన్యులము. ఈ రోజు నుంచి నీపైన దేవుని ఆత్మ ఉంది. నువ్వు ఏమి అడిగినా యేసునామంలో ఆయన నీకు అనుగ్రహించును. ఎందుకంటే యేసే శిలువ రక్తం ద్వారా తండ్రి మనని గొప్పగా తనకు దగ్గరగా చేసుకొనెను. దాసత్వం నుంచి విడిపించెను. బంధకంలో నుంచి, బాధల నుంచి, శ్రమలో నుంచి దేవుడు మనలని విడిపించెను. దేవుని ప్రేమ మన హృదయాలు సంతోషము, ఆనందము, జీవితాలు కట్టబడుతుంది. దేవుని ప్రేమ అనుభవించిన వారందరూ ఆశీర్వాదాలతో సంతోషముతో జీవిస్తారు. ప్రతి శ్రమను ధైర్యముగా ఎదుర్కొంటారు. ఆ శ్రమలో ఆనందించి ఆ శ్రమను జయించి ఉన్నతమైన ఆశీర్వాదంలోనికి నడిపించబడతారు. నీ శ్రమ ఇక నేనేమి చేయలేదు, ధైర్యముగా ఉండు. యేసయ్య నీ శ్రమలన్నీ సిలువలో కొట్టివేశాను. నీకు ఆశీర్వాదం ఉంది, నీకు దీవెన ఉంది, నీకు చక్కని సంతానము కలుగుతుంది, నీకు చక్కని ఉద్యోగము వస్తుంది, నీ వ్యాపారము అభివృద్ధి కలుగుతుంది. నువ్వు చేయలేనన్ని పనులు చేస్తావు. నీ అడ్డులు యేసయ్య సిలువలో కొట్టివేశాను. నీకు ప్రతి ఆశీర్వాదం ఉందని ఈరోజు తెలుసుకున్న నీవు ధన్యుడవి, ధన్యురాలివి. అయితే ఈ రోజు నుంచి సంతోషంగా, ఆనందంగా ఆయన అందు ఆనందించు. అదే నీకు ఆశీర్వాదం. నీ శ్రమను చూడకు, దేవుని వైపు చూడు. నీ శ్రమలన్నీ వెళ్ళిపోతాయి.
అందులో నీకు విజయము కలుగుతుంది. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము. తండ్రి, నీ ఆత్మని మాకు అనుగ్రహించినందుకు వందనములు. సిలువ రక్తం ద్వారా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని దీవించు, ఆశీర్వదించు. ఈ రహస్యం తెలుసుకున్న వారందరూ ఇక నుంచి ధైర్యముగా, ఆనందంగా, సంతోషంగా, వారి జీవితంలో ఆనందముందని, సంతోషముందని, విడుదలుందని, శ్రమ వారిని అంతము చేయదని, శ్రమలో వారికి విడుదలుందని నీ ద్వారా వారికి తెలియజేసిన దేవా నీకు వందనములు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరున దీవించి, ఆశీర్వదించి, అన్ని విషయంలో బలపరిచి, ధైర్యపరిచి ముందుకు నడిపించమని సర్వోన్నతుడైన సర్వశక్తిగల యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. యేసయ్య ప్రతి ఒక్కరిని సిలువ రక్తం ద్వారా ఆశీర్వదించును. మనమందరము ఆశీర్వాదానికి అర్హులము. హల్లెలూయా, ఆమేన్.